రెండు మిసైళ్లను కూల్చివేసిన అమెరికా. ఎర్ర సముద్రంలో నౌకపై క్షిపణి దాడి. గాజాలోని హమాస్ స్థావరాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ సైన్యం గత అక్టోబరు 7 నుంచి కొనసాగిస్తున్న దాడులతో పాలస్తీనా నగరం కల్లోలంగా మారింది. దీనికి ప్రతీకారంగా Iran, యెమెన్ మద్దతు ఉన్న ఉగ్రవాదులు, రెబల్ గ్రూప్లు ఇజ్రాయెల్ నౌకలు, సైన్యాలను టార్గెట్ చేస్తున్నాయి. ఇందులో భాగంగా పలు నౌకలను హైజాక్ చేయడం, క్షిపణులు, డ్రోన్లతో దాడి చేయడం వంటివి చేస్తున్నాయి. ఈ దాడుల నుంచి రక్షణగా అమెరికా నాయకత్వంలో అంతర్జాతీయ సంకీర్ణ దళాలు గస్తీ నిర్వహిస్తున్నాయి. ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకపై houthi rebels క్షిపణి దాడికి తెగబడ్డారు. 10 రోజుల కిందట అమెరికా నేతృత్వంలో అంతర్జాతీయ సంకీర్ణ దళాలు ఆపరేషన్ ప్రాస్పెరిటీ గార్డియన్ చేపట్టిన తర్వాత తొలిసారి ఈ దాడి జరగడం గమనార్హం. The maersk hangzhou అనే కంటైనర్ నౌకపై దాడి జరిగినట్టు అమెరికా సెంట్రల్ కమాండ్ కూడా ధృవీకరించింది. ఈ క్రమంలో రెండు బాలిస్టిక్ క్షిపణులను అమెరికా యుద్ధ నౌక యుఎస్ఎస్ గ్రావ్లీ కూల్చివేసినట్టు ప్రకటించింది. ఈ క్షిపణులను యెమెన్లోని హౌతీల అధీనంలో ఉన్న భూభాగం నుంచి ఎగిరినట్లు గుర్తించారు. అయితే క్షిపణి దాడి జరిగినా నౌక ప్రయాణానికి ఆటంకం లేదని అమెరికా దళాలు వెల్లడించాయి. డెన్మార్క్కు చెందిన ఈ నౌక సింగపూర్ నుంచి ఈజిప్టులోని పోర్టు సయీద్కు ప్రయాణిస్తోంది. ఇక ఎర్ర సముద్రంలోని అంతర్జాతీయ కూటమిలో డెన్మార్క్ చేరిన రెండో రోజే ఈ దాడి చోటు చేసుకుంది. ఇదిలా ఉండగా ఈ దాడికి కొద్ది గంటల ముందు America navy vice admiral Brad Cooper అంతర్జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఆపరేషన్ ప్రాస్పెరిటీ గార్డియన్ చేపట్టిన తర్వాత దాదాపు 1200 వాణిజ్య నౌకలను సురక్షితంగా ఎర్ర సముద్రం దాటించామని వెల్లడించారు. వాటిపై ఒక్క డ్రోన్ లేదా క్షిపణి దాడి కూడా జరగలేదని ఆయన అన్నారు. కానీ ఈ వ్యాఖ్యలు చేసిన కొద్ది గంటల్లోనే హాంగూపై దాడి జరిగింది. ఎర్ర సముద్రంలో క్షిపణి, డ్రోన్ దాడులు పెరగడంతో ప్రపంచంలోనే అతిపెద్ద షిప్పింగ్ సంస్థల్లో ఒకటైన maersk తమ వాణిజ్య నౌకలను సూయజ్ నుంచి కేప్ ఆఫ్ గుడ్ హోప్ వైపు దారి మళ్లించింది. కానీ అంతర్జాతీయ సంకీర్ణ దళాలు ఎర్ర సముద్రం రక్షణకు గస్తీ చేపట్టడంతో తిరిగి ఈ మార్గంలో తమ నౌకలు ప్రయాణిస్తాయని ఇటీవలే పేర్కొంది. యెమెన్ నైరుతి తీరంలోని హెడేడా పోర్టుకు 55 నాటికల్ మైళ్ల దూరంలో ఈ దాడి జరిగినట్టు తమకు నివేదిక అందిందని United Kingdom maritime trade operations ప్రకటించింది. ఇక ఆపరేషన్ ప్రాస్పెరిటీ గార్డియన్ లో భాగంగా అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్కు చెందిన 5 యుద్ధ నౌకలు ఈ సముద్రంలో గస్తీ కాస్తున్నాయి.
పశ్చిమ గల్ఫ్ ఆఫ్ ఎడెన్, ఎర్ర సముద్రంలో పహారా కాస్తుండగా ఆపరేషన్ మొదలైన నాటి నుంచి 17 డ్రోన్లు, 4 నౌక విధ్వంసక బాలిస్టిక్ క్షిపణులను ఇవి కూల్చేశాయి. హౌతీలు మాత్రం Israel, Israel కు మద్దతిచ్చే దేశాల నౌకలను లక్ష్యంగా చేసుకుంటామని ప్రకటించారు. అంతర్జాతీయ వాణిజ్యంలో 12% మేర ఎర్ర సముద్రం ద్వారానే జరుగుతుంది. కాగా, ఇటీవల భారత్కు వస్తోన్న నౌకను హౌతీలు హైజాక్ చేసి యెమెన్ తీరానికి తరలించిన విషయానికి తెలిసిందే.